అందరికీ నమస్కారం అండి. కథ పేరు పునర్వివాహం. రాసినవారు కరణం లక్ష్మీ శైలజ. చదువుతున్నది పద్మావతి. సాయం సంధ్యావందనం కరిష్యామి అంటూ సింగపూర్లో ఉన్న తన మనవడికి సంధ్యావందనం నేర్పిస్తున్నాడు ఇండియాలో ఉన్న ఈ తాతయ్య. మనవడి శ్రద్ధకి మురిసిపోతూ, ఓహో పౌరోహిత్యం ఖండాలు దాటిపోతున్నదే అంది కాఫీ తీసుకుని వస్తూ చివరి మాటలు వింటున్న నాన్నమ్మ. లక్షణంగా సంధ్య వారుస్తున్నాడు. పోయిన వారం శంకర జయంతికి ఉపనయనం చేయించి పంపాం. అప్పటి నుంచి 2 పూటలా చేస్తున్నాడు. అయినా 25 ఏళ్ల వెధవ, వాడికేం కష్టం అన్నాడు కాఫీ చప్పరిస్తూ 80 ఏళ్ల తాతయ్య. అంతేలే కలికాలం. ఈ వయసులో ఆ దేశంలో ఒంటరిగా ఉంటూ చేసే పూజలు ఏపాటివో. నానాగడ్డి తిని పుండరీకాక్ష అని నెత్తిన నీళ్లు జల్లుకుంటే దోషపరిహారం జరిగినట్టే అనుకునే రోజులివి అంది ఆమె నిట్టూరుస్తూ. మనం అడిగితే చేసే అవకతవక పనులు బయట పెట్టకుండా ఏవో కాకి కబుర్లు చెప్తారు, అందుకని అడగకుండా ఉంటేనే మంచిది అనుకుంటూ కాఫీని ఆస్వాదించసాగారు ఇద్దరు. ఒరే పార్వతీశం, నిన్నంతా ఫోన్ చేయలేదేమిట్రా అన్న తాతయ్య ప్రశ్నకు, నిన్న లండన్లో మీటింగ్కి వెళ్ళాను తాతయ్య, అందువల్ల కుదరలేదు మనవాడి జవాబు. లండన్కి 100 కిలోమీటర్ల దూరంలో ఐబీఎంలో పనిచేస్తూ ఉంటాడు పార్వతీశం. అప్పుడప్పుడు హెడ్ ఆఫీస్లో పని ఉంటే లండన్కి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఎంత మేధావులైనా ఎక్కడో ఒకచోట వెనకబడతారన్నట్లు పార్వతీశం తెలుగు చక్కగా చదవలేడు. చిన్ననాటి నుంచి ఇంగ్లీషు మీడియంలో చదవటం వలన అందుకని సంధ్యావందనం చూసి చదవటానికి కూడా కష్టపడుతున్నాడు. తల్లిదండ్రులిద్దరూ కరోనాతో చనిపోయారు. ఉపనయనం కాకపోవటం వల్ల కర్మకాండలకు కూడా ఇబ్బంది వచ్చింది. పెద్దవాళ్ళు 9వ సంవత్సరంలో చేద్దామంటే అది వీళ్ళ నిరంకుశత్వ భావం వల్ల అలా చేస్తూ చెప్తున్నారు. పాత భావాలు ఇప్పుడేం జరగటానికి వీల్లేదు అని కోడలు ఉపనయనం చేయనివ్వకుండా ఇన్ని సంవత్సరాలు జరుపుతూ ఉంది. వాళ్ళు చనిపోయిన 3వ సంవత్సరంలో అడిగి మరీ ఉపనయనం చేయించుకొని తాతయ్య నేతృత్వంలో ప్రస్తుతానికి బాగానే ఆచరిస్తున్నాడు పార్వతీశం. వాళ్ళ తాతగారు దున్నమంటే దూడల్లా మెయ్యమంటే ఎద్దుల్లా ఉంటారు కానీ సాంప్రదాయాలు పాటిద్దామని లేదు అని విసుక్కున్నా ఎవరూ పట్టించుకోలేదు. వాళ్ళమ్మ వాడికి సపోర్టు. ఈ కాలంలో పూజలు ఎవరు చేస్తున్నారు అని వాడిని చిన్నగా అరిచినందుకు అక్కుళ్ళు బొక్కుళ్ళుగా ఆమె ఏడిచేది ముక్కు చీదేస్తూ. అది వాడికి అలుసైంది. ఇప్పుడు ఎగురుకుంటూ వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు ఉపనయనం చేసుకోవటానికి వచ్చాడు ఫారిన్ నుంచి. అలా వచ్చినప్పుడు పార్వతీశాన్ని తీసుకొని ఒక అమ్మాయిని పెళ్లిచూపులు చూసి వచ్చారు పెద్దవాళ్ళు. ఆ విషయం గురించి అమ్మాయి వాళ్ళు తాతగారితో మాట్లాడి అమ్మాయి నచ్చితే ఫోన్లో చెప్పమంటున్నారు. ఇప్పుడు ఏమిటో ప్యాంటు షర్టు వేసుకొని పెళ్లి చూపుల్లో కాఫీ ఇచ్చింది గొనుక్కున్నాడు తాతయ్య. ఆడపిల్ల నలుగురిలోకి వచ్చినప్పుడే అలా ఉంటే ఇంకా మామూలుగా ఎలా ఉంటుందో అని ఆయన శంక.
ప్యాంట్ వేసుకుంటే కాఫీ రుచి ఏమైనా తగ్గిందా అన్న ఆమె గర్జనకు ఆయన మన్ను తిన్న పాములాగా అయిపోయాడు. కదలకుండా కూర్చున్నాడు. ఆమె అపరవాగ్దాటికి ఆయన తట్టుకోలేరు. తల్లిదండ్రి లేరు వాడికి, విదేశాల్లో ఒంటరిగా ఉన్నాడు. ఈ పిల్ల అక్కడ ఉండవలసిందేగా. అక్కడ అందరూ ప్యాంట్లే వేస్తారు. పిల్ల చూస్తే బంగారు బొమ్మలా ఉంది. ఏమిటో తమరి అభ్యంతరం? కాఫీ తాగితే జెహో లేచి రాలేదు. అయినా వంట బాగానే చేస్తుందేమో మళ్ళీ అందుకుందామె. 25 ఏళ్ల మనవడు ఒక్కడే వాళ్ళకి ఇప్పుడు ఆధారం. ఉన్న ఒక్క కొడుకు పోయే. వీడినైనా మంచిగా చూసుకుందామని ఆమె ఆలోచన. నా శార్థం అంటూ లేచి పైపంచి విదిలించి వెళ్ళిపోయాడాయన కర్ర తాటించుకుంటూ. ఆ మధ్యాహ్నం వచ్చిన ఫోను ఆమె గుండె జారెట్టు చేసింది. తర్వాత గుండె దిటవు చేసుకుని ధైర్యంగా ఆ పిల్లకు అండగా ఉండింది. వివరాలన్నీ మాట్లాడుకున్నారు ఇద్దరు. ధైర్యంగా ఉండమని సలహా కూడా ఇచ్చింది. ఫోన్ పెళ్లికూతురు సీతామహాలక్ష్మి చేసింది. మామగారు, నేను సీతనండి. మా అన్నయ్య వదిన వాళ్ళు నా గురించి మీకు ముఖ్యమైన విషయం చెప్పకుండా దాచిపెట్టారని ఈరోజు నాకు తెలిసింది. అందుకే నేను మాట్లాడుతున్నాను. నాకు 6 నెలల క్రితం వైజాగ్లో పెళ్లి జరిగిందండి. పెళ్లి కొడుకు పెళ్లిపేట్ల మీదనే గుండెపోటుతో మరణించాడు. వెంటనే మా అన్నయ్య ఆ ఊర్లో ఉండకుండా కర్నూలుకు ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చాడు. చుట్టుపక్కల వారితో మా వివరాలన్నీ చెప్పకుండా మౌనంగా ఉన్నాం. నా పెళ్లి గురించి ఎవరితో చెప్పలేదు. ఒకసారి పెళ్ళయిందంటే నాకింక పెళ్లి జరగదని, పెళ్ళైన తర్వాత నిజం చెప్పవచ్చునని అనుకున్నారంట. మీకు చెప్పకుండా అందుకే దాచారట. అది నాకు ఇష్టం లేదు. అందుకే మీకు ఫోన్ చేస్తున్నాను. పెళ్లి చూపులు కూడా నాకు తెలియకుండా ఏర్పాటు చేశారు. ఆఫీస్కు వెళ్ళే 5 నిమిషాల ముందు నాకు చెప్పారు. అందువల్ల నేను డ్రెస్ కూడా మార్చుకోలేకపోయాను. ఏమనుకోకండి, నా గురించి పూర్తిగా తెలుసుకొని ఆలోచించి మీ నిర్ణయం చెప్తారని ఫోన్ చేశాను అంది పూర్తి సమాచారం ఇస్తూ. పునర్వివాహం ఆలోచనలో పడింది నాన్నమ్మ. కానీ ఆ పిల్ల నిజాయితీ నచ్చింది ఆమెకి. నిజం దాచిపెట్టలేదు. కాబట్టి ఈ పెళ్లికి మనవన్ని ఒప్పించాలని కంకణం కట్టుకుని పావుగంట తర్వాత ఫోన్ చేయబోయింది. కానీ ఆ ఫోనే ముందు మోగింది. నానమ్మ, సీత ఫోన్ చేసింది, నీకు కూడా చేశానని చెప్పింది. పాపం కదా నానమ్మ, అతను చనిపోవటంలో సీత తప్పేమీ లేదుగా. అందుకే నేను ఈ పెళ్లి సంబంధానికి ఒప్పుకుంటూ ఉన్నాను అన్నాడు పార్వతీశం. అమ్మయ్యా, కాగల కార్యం గంధర్వులు తీర్చారు. నాకు కూడా అమ్మాయి తప్పేమీ లేదు కదా అనిపించిందిరా. నువ్వు ఒప్పుకుంటావో లేదోనని భయపడ్డాను అందామె సంతోషంగా మనవణ్ణి మెచ్చుకుంటూ. మనవడికి త్వరగా పెళ్ళవుతుందన్న సంతోషం కూడా కనపడుతుందామె గొంతులో. అవును నాన్నమ్మ, ఇంకోటేమిటంటే అమ్మాయి నిజాయితీ కూడా నాకు నచ్చింది. నిజం దాచలేదు. ఇష్టమైతేనే చెప్పమంటుంది. ఏడిచి మొత్తుకోవటం లేదు. కష్టపడి సంపాదిస్తూనే ఉంది. తానెవరికి బరువు కాదు. నేను ఆ విషయం కూడా ఆలోచించాను. నువ్వెలాగూ నా మాట కాదనవని పెళ్లి చేసుకోవటానికి నాకు అభ్యంతరం లేదని చెప్పాను.
అన్నాడు పార్వతీశం. ఆ మాటలకు ఎంత విశాల హృదయం వీడిది, చూడటానికి పోకిరిలాగా అనిపించాడు అనుకుంది నాన్నమ్మ మురిసిపోతూ. ఇంతలో తాతగారు వస్తున్న అలికిడైంది. ఈ పెళ్లికి ఆయనను ఒప్పించటానికి తను గాండ్రించాలా గర్జించాలా అనే ఆలోచనలో పడింది నానమ్మ. కథ సమాప్తం.